పంతొమ్మిదవ సర్గము. శ్రీరాముని వనగమనమునకై కైక ఆయనను తొందరపెట్టుట, దశరథునకు తల్లి కైకేయికిని ప్రణమిల్లి శ్రీరాముడు కౌసల్యామాత మందిరమునకు చేరుట. కైక పలికిన మాటలు మిక్కిలి అప్రియములు, లోకదృష్టిలో మృత్యువుతో సమానములు. అనగా సామాన్య మానవుడు వాటిని విన్నచో వానిగుండె బ్రద్దలగును. కాని కామక్రోధాది అరిషడ్వర్గమును జయించిన శ్రీరాముడు ఆ మాటలను వినియును ఏమాత్రము వ్యథచెందక ఆమెతో ఇట్లెను: అమ్మా, నీవు చెప్పినట్లే చేయుదును. రాజాజ్ఞను శిరసావహించుచు ఈ అయోధ్యానగరమును విడిచి జటావల్కలధారినే వనవాసమునకు వెళ్ళెదను. కాని ఎదురులేనివాడును శత్రుసంహార సమర్థుడును అయిన మహారాజు నా స్వభావమును ఎరిగియు ఎప్పటివలే నన్ను ప్రియవచనములతో ఏలపలుకరించుట లేదో తెలుసుకొనగోరుచున్నాను. అమ్మా, నీ సమక్షముననే నుడువుచున్నాను. జటాధారినై నారుచీరలను ధరించి వనములకెగెదను. ఇంక నీవు కోపమును వీడుము, ప్రసన్నురాలవు కమ్ము. కృతజ్ఞతగల మహారాజు నాకు హితుడు, గురుడు, తండ్రి. అట్టివాడు ఆజ్ఞాపించుచుండగా విశ్వాసపాత్రుడనై నేను ఆయనకు ప్రియమైన కార్యమును ఏలచేయను. మహారాజు భరతుని పట్టాభిషేకమును గూర్చి స్వయముగా నాకు తెలుపలేదు. ఆ విషయమే నా మనసును క్షోభపరచి హృదయమును దహించి వేయుచున్నది. సోదరుడైన భరతుని కొరకై నేను రాజ్యమునేగాదు అత్యంత ప్రీతికరములైన ప్రాణములను సంపదలను కడకు సీతను సైతము ఎవ్వరునూ అడుగకుండగనే స్వయముగా సంతోషముతో తప్పక ఇచ్చివేయుదును. ఇంకా మహారాజైన నా తండ్రి నీకు ప్రియమును గూర్చుటకై ప్రతిజ్ఞ చేసి అందులకై తానే నన్నడిగినచో ఆయన మాటను నేనెట్లు పాటింపకుందును. శ్రీరామునకు భరతునిపై గల సోదర ప్రేమ ఎంత అపూర్వమైనది! కనుక ఈయనను తండ్రిగారిని నీవు ఓదార్పుము. అయ్యో, ఇది ఏమి? మహారాజు నేలవైపు చూచుచూ తిన్నగా కన్నీరు కార్చుచున్నాడు. రాజశాసనమును అనుసరించి భరతుని అతని మేనమామ ఇంటి నుండి గొనివచ్చుటకై మిక్కిలి వడిగల గుర్రములపై దూతలు నేడే వెళ్ళుదురుగాక. ఎట్టి సంకోచము లేకుండా తండ్రియాజ్ఞను శిరసావహించి నేను ఇప్పుడే ఇట నుండి ఇట్లే పదునాలుగు సంవత్సరములు వనవాసము చేయుటకై దండకారణ్యమునకు వెళ్ళెదను. శ్రీరాముని మాటలకు సంతసించి కైకేయి ఆయన వనవాస ప్రయాణమునకు తహతహపడుచున్నదే అతనిని తొందరపెట్టుచు ఇట్లనెను: ఓ రామ, అట్లే కానిమ్ము. మేనమామ ఇంటి నుండి భరతుని గొనివచ్చుటకై వడిగల గుర్రములపై దూతలు వెళ్ళెదరు. వనవాసమునకు స్వయముగా సుముఖుడవైయున్న నీవు జాగుచేయుట తగదని నేననుకొందును. కాబట్టి ఇక్కడి నుండి ఇప్పుడే నీవు వనములకు బయలుదేరుట మంచిది. ఓ నరశ్రేష్ఠ!
రాజు స్వయముగా నీతో మాట్లాడుటకు సిగ్గుపడుచున్నాడు. ఈ విషయము ఆయన నీతో మాట్లాడకుండుట అంత ముఖ్యమైనదిగాదు. ఈ విచారమును నీ మనస్సు నుండి తీసివేయుము. ఓ రామ, శీఘ్రముగా బయలుదేరుము. ఈ నగరము నుండి నీవు వనములకు వెళ్ళనంతవరకును నీ తండ్రి స్నానము చేయడు, అన్నపానములను ముట్టడు. అంతటా ఛీ, ఎంత కష్టము వచ్చిపడినది అని నిట్టూర్చి రాజు మూర్ఛితుడై తన బంగారు పర్యంకముపై పడిపోయెను. అప్పుడు శ్రీరాముడు మహారాజును లేవదీసి కూర్చుండబెట్టెను. కొరడాతో గుర్రమును అదలించినట్లు కైకేయి తనను ప్రేరేపింపగా అతడు వనగమనమునకు త్వరపడసాగెను. దుష్టురాలైన కైకేయి పలికిన దారుణమైన అప్రియమైన వచనములను వినియు రాముడు ఏమాత్రము వ్యథ చెందక ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, నాకు రాజ్యకాంక్ష లేదు. నేను ఇచటనే ఉండిపోవులెనని ఆశించుటైలేదు. కేవలము ధర్మమునే ఆశ్రయించియున్న నన్ను ఋషితుల్యునిగా ఎరుంగుము. పూజ్యుడైన మా తండ్రికి ఏ కొంచెముగానైనను ప్రియమును చేయగలిగియున్నచో ప్రాణములను ఒడ్డియైనను అన్ని విధములుగా దానిని చేసియే తీరెదను. తండ్రికి శుశ్రూష చేయుట, ఆయన ఆజ్ఞలను పాటించుట అను వాటికంటే మించిన ధర్మాచరణము మానవులకు మరియొకటి లేనేలేదు. పూజ్యుడైన నా తండ్రి స్వయముగా నన్ను ఆదేశింపకున్నను మీరు చెప్పినారు గదా, అది చాలును. నేను పదునాలుగు సంవత్సరములు నిర్జనమ్న ప్రదేశమున తప్పక నివసించెదను.
ఓ కైకేయీమాత, నన్ను శాసించుటకు నీకు పూర్తిగా అధికారమున్నది. నీ యాజ్ఞ ఎట్టి దైనను దానిని నేను శిరసావహింతును.
నీవు స్వయముగా నాకు చెప్పక రాజుతో నుడివి ఆయనకు కష్టము కలిగించితివి. దీనిని బట్టి నీవు నా గుణములను నిజముగా గ్రహించినట్లు లేదు. అమ్మా, కౌసల్యామాతకడ సెలవుగైకొని సీతను అనునయించి వచ్చెదను. నాకు ఇంత మాత్రము గడువు నిమ్ము. అనంతరము నేడే దట్టమైన దండకారణ్యమునకు దండుడు అనువాడు ఇక్ష్వాకు మహారాజు కుమారుడు. ఇతడు దుష్టుడు. బాల్యమున ఆటలలో కూడా ఇతడు తోడిబాలురను మిక్కిలి హింసించుచుండువాడు. ఇతని దుశ్చేష్టల కారణముగా ఇతనిని తండ్రి తన నగరము నుండి వెడలగొట్టి వింధ్యపర్వతమునకు పంపెను. వింధ్యపర్వతమునకు దక్షిణమున ఇతడు మధుమంతము అను పురమును నిర్మించుకొని ఆ ప్రాంతమును పరిపాలించెను. రాక్షసులతో చెలిమి చేయుచు శుక్రాచార్యునికడ ఇతడు విద్యను అభ్యసించెను. ఇతడు శుక్రాచార్యుని కూతురగు అర్జను గాంచి కామాతురుడై గురుపుత్రిక అనియు చూడక బలవంతముగా ఆమెతో రమించెను. ఏడ్చుచు తనకడకు వచ్చిన తన పుత్రికయగు అరజవలన విషయము నెరింగి శుక్రుడు కుపితుడై ఈతని పురము చుట్టూను నూర్యోజనముల మేరకు మట్టి వర్షించినట్లు శపించెను.
ఈతని పురము మట్టి అడుగునబడుటతో ఆ ప్రదేశమంతయును అరణ్యముగా మారెను. దండుని పేరుతో అది దండకారణ్యముగా ప్రసిద్ధికెక్కెను. వెళ్ళెదను.
ఈ రాజ్యమును భరతుడు పాలింపగలడు. మరియు అతడు తండ్రిగారికి సేవలు చేయునట్లును జూడుము. ఇదియే సనాతన ధర్మము. అప్పుడు తండ్రియైన దశరథుడు శ్రీరాముని వచనములను విని మిక్కిలి దుఃఖమున మునిగిపోయెను. శోకభారముచే కన్నీరు కార్చుచు ఏమీయు మాట్లాడలేక వెక్కి వెక్కి ఏడ్చెను. మహాతేజస్వి అయిన శ్రీరాముడు స్పృహను కోల్పోయున్న తండ్రి చరణములకు నమస్కరించెను. పిదప అధర్మమునకు ఒడిగట్టిన కైకేయి పాదములకును ప్రణమిల్లెను. అట్లు తండ్రికిని కైకకును ప్రదక్షిణమునర్చిన పిమ్మట ఆ అంతఃపురము నుండి అతడు బయటికి వచ్చి తన మిత్రులనుగాంచెను. జరిగిన పరిణామములకు శోకముతో కన్నుల నీరు నిండిన వాడే సుమిత్రాదేవి కుమారుడగు లక్ష్మణుడు మిక్కిలి క్రుద్ధుడే అన్నయగు రాముని వెన్నంటి నడచెను. శ్రీరాముడు పిమ్మట ఈ సంభారములతోడనే నా ప్రియసోదరుడైన భరతునకు పట్టాభిషేకము జరుగుగాక అని భావించుచు పట్టాభిషేకమునకై సిద్ధపరచబడిన మంగళద్రవ్యములకు ప్రదక్షిణమునర్చెను. మరల వాటివైపే చూడక తిన్నగా అచటి నుండి కదలెను. పట్టాభిషేకము ఆగిపోవుట వలన శ్రీరాముని ముఖశోభ కించిత్తైనను తగ్గలేదు. శ్రీరాముడు తన సహజ సౌందర్య శోభలచే లోకములకే ఆనందదాయకుడు కనుక చంద్రుని సహజకాంతిని రాత్రి తగ్గింపలేనట్లు పట్టాభిషేకము జరగకపోవుట వలన ఆయన ముఖకాంతి ఏమాత్రము తరగలేదు. లోకకాంతః సకలలోకములకును ప్రభువు శ్రీమహావిష్ణువు. శ్రీరాముడు శ్రీమహావిష్ణువు యొక్క అవతారము. సమస్తలోకములకును ప్రభువైన శ్రీరామునకు కేవలము కోసల రాజ్యాధికారము ప్రత్యక్షముగా లేకుండుట వలన వచ్చెడిలోటు ఏమీయూ ఉండదుగదా. రాజ్యాధికారమును త్యజించుచు వనగమనమునకు సుముఖుడైయున్న శ్రీరామునకు జీవన్ముక్తు త్రిగుణాతీతు దైనయోగికి వలె ఎట్టి మనోవికారము కలుగలేదు. శ్లోకం ప్రసన్నతాం యా న గతాభిషేకతః తథా న మల్లే వనవాసదుఃఖతః. ముఖాంబుజ శ్రీ రఘునందనస్య మే సదాస్తు సా మంజులమంగళప్రదా. రఘువంశమునకు ఆనందప్రదుడైన శ్రీరామచంద్రుని యొక్క ముఖకమల శోభ రాజ్యాభిషేక వార్తను విని పెరుగనులేదు, అట్లే వనవాసక్లేశములకు తరుగనులేదు. సర్వకాల సర్వావస్థలయందును ఒకే రీతిగా విలసిల్లు ఆయన ముఖకాంతులు సర్వదా నాకు శుభములను కూర్చుగాక. స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడు శుభప్రదమైన శ్వేతఛత్రమును చక్కగా అలంకరింపబడిన వింజామరలను వలదని వారించెను. మిత్రులను, రథమును, పౌరులను, తదితర జానపదులను పంపివైచెను. తన వనగమనము వలన దుఃఖార్తులైన ఆత్మీయులను జూచి తనలో పెల్లుబికిన దుఃఖమును తనలోనే దిగమ్రింగుకొనెను. ఇంద్రియములను నిగ్రహించుకొనెను. తన తల్లికి అప్రియమైనను ఈ వార్తను ఆమెకు తెలుపదలచినవాడై అతడు కౌసల్యాదేవి అంతఃపురమున ప్రవేశించెను. పట్టాభిషేకమును జూచుటకై చక్కగా ముస్తాబై వచ్చిన ఆత్మీయులు ఉత్తమగుణములు గలిగినవాడును సత్యవాదియు అయిన శ్రీరాముని ముఖమున
దుఃఖసూచకమైన ఎట్టి మార్పును గమనింపలేదు. శరత్కాలమునందు పున్నమినాడు పదునారు కళలతో ప్రకాశించుచున్న చంద్రుని ఆయన సహజకాంతి పండువెన్నెల విడువనట్లు మహాబాహువైన శ్రీరాముని నుండి ఆయన విషయమున సహజమైన సంతోషము ఏమాత్రము తొలగలేదు. ఆ మహాత్ముని విషయమున అట్లు జరుగుట సముచితమే. ధీరుడు మహాయశస్వియు అయిన శ్రీరాముడు తన సరసన గల జనులనందరినీ మృదుమధుర వచనములతో సంతోషపరచుచు తిన్నగా తల్లి యొద్దకు చేరెను. సోదరుడైన శ్రీరాముని వలె సుఖదుఖములను సమానముగా భావించువాడును మహాపరాక్రమశాలియు అయిన లక్ష్మణుడు తనలోని దుఃఖమును నిగ్రహించుకొనుచు అన్నను అనుసరించెను. శ్రీరాముడు అడుగిడు సమయమున మాతృమందిరమంతయును మిక్కిలి సంతోషముతో నిండియుండెను. హఠాత్తుగా వచ్చిపడిన ఈ ఆపదను గూర్చి విన్నచో అచ్చటి సుహృజ్జనుల ఆత్మీయుల ప్రాణములకు ముప్పువాటిల్లునని అతడు శంకించెను. అందువలన అతడు తన ముఖమున ఎట్టి వికారమునకును తావియలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు పంతొమ్మిదవ సర్గము సమాప్తము.